తప్పు చేసి ఎవరు తలదించుకోవద్దు, విలువ గలుగు పనులు పేరు తెచ్చు. తప్పులెన్నాకుండ ఒప్పు నెంచవలయు, చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతి ఒక్కరూ వాకింగ్ చేస్తున్నారు కదా. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. ఓకే, ప్రతిరోజు ఈ యొక్క Morning Walkలో ఒక జోక్ మీ ముందుకు తీసుకొస్తున్న సంగతి మీకు తెలిసింది. మరి ఈరోజు జోక్ ఏంటి అని ఎదురు చూస్తున్నారు కదా. ఓకే, ఈరోజు జోక్ ఏంటంటే ఒక అంటే తండ్రి కొడుకుల మధ్య జరిగినటువంటి ఒక చిన్న జోక్. ఏమి అంటే కొడుకు అంటాడు తండ్రిని, ఆ తండ్రి అడుగుతాడు, ఏమ్రా నాన్న మరి నీకు మార్కులు 100కు పైనే వచ్చాయన్నావు, మరి ఇందులోనైతే 2 మార్కులే కనిపిస్తున్నాయి, పరీక్షలో నీకు 100కు పైన మార్కులు వచ్చినాయని చెప్పినావు కదా, మరి ఇందులో ఈ యొక్క పేపర్లో మరి 2 మార్కులే కనిపిస్తున్నాయి కదా అని అన్నాడు. అప్పుడు కొడుకు అంటాడు, నాన్న నేను 100కు పైన మార్కులు వచ్చాయన్నా కదా, చూడు మరి ఆ 2 అనేది ఎక్కడున్నది, 100 పైననే ఉన్నది కదా నాన్న, ఆ 2 అనేది ఎక్కడున్నది, 100కు పైననే ఉన్నది కదా నాన్న అని అంటాడు. 2/100 ఉంటుంది కదా, అంటే 100 ఆ 2 అనేది 100కు పైననే ఉన్నది కదా నాన్న, నేనేమైనా తప్పు చెప్పినా నాన్న అంటాడు. ఓకే, ఈరోజు మనం ఈ జోక్ తెలుసుకుందాం. మళ్ళీ రేపటి Morning Walkలో మరొక జోక్తో మళ్ళీ కలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. ఓకే, అందరికీ బాయ్.